Hi అండి, welcome back to our channel Jyothi lifestyle. చాలా రోజులు అయిపోయిందండి వీడియోస్ అప్లోడ్ చేసి. ఈ ఉమెన్స్ డే రోజు నా పార్ట్ వన్ వీడియోస్ అప్లోడ్ చేశాను కదండి. పార్ట్ టూది అసలు ఇంకా మర్చిపోయాను అనమాట. ఇంకా ఈ వీడియోస్ అన్నీ స్టోరేజ్ ఫుల్ అయిపోయిందని చూస్తుంటే ఈ వీడియో అప్లోడ్ చేయలేదని ఇంక చూసి ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇది పార్ట్ టూ అండి. ఇది ఇంకా డ్యాన్స్లు అన్నీ అయిపోయాక ఫొటోస్ పిక్స్ దిగుతున్నారనమాట. గ్రూప్ ఫొటోస్ గ్రూప్ ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ లైట్ మెన్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో ఫోన్ ఇచ్చి దిగుతున్నారనమాట గ్రూప్ ఫొటోస్. యాక్చువల్గా ఇట్లా ఫోటోగ్రాఫరు కూడా వచ్చారు. ఆ ఫోటోగ్రాఫర్ పిక్స్ అన్నీ తీసి మాకు కమ్యూనిటీకి ఉంటుంది కదా, దాంట్లో పెడతారనమాట ఆల్బంలో. గగ్గు ఫోటో తీసుకోవటం అయిపోయింది. ఇప్పుడు ఇంకా ర్యాంప్ వాక్ ఉంటుందన్నమాట. అందరూ ఆంటీలు ఆంటీలు ఇంకా అందరూ ర్యాంప్ వాక్ చేశారు, మిగతా లేడీస్ అందరూ. యాక్చువల్గా ఈ ఉమెన్స్ డే అంటేనే లేడీస్దే కదా యాక్చువల్గా అందరూ. అందుకని ఇంకా ఎవ్వరు జెంట్స్ ఎవ్వరు లేరు, అందరూ లేడీసేనమాట ఇక్కడ. ర్యాంప్ వాక్ అనమాట. అటు ఒక ఫోర్ మెంబర్స్, ఇటు ఒక ఫోర్ మెంబర్స్ అట్లా నుంచొని అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు వచ్చి కలిసి ర్యాంప్ వాక్ చేస్తున్నారనమాట. ఒక ఫోర్ ఫైవ్ కపుల్స్ ఏమో తిరిగి ఇట్లా వచ్చినట్టున్నారు. యాక్చువల్గా ఈ బాస్కెట్బాల్ ఆపోజిట్లోనే మా ఫ్లాట్ అనమాట. నేను పైనుంచి వీడియో తీశాను, బాగుంది క్లియర్గా తీయటానికి కూడా బాగా యూస్ఫుల్ అయింది ఈ వీడియో. మీరు రండి మీరు రండి అంటున్నారు ఒకరినొకళ్ళు. మొత్తానికి స్టార్ట్ అయ్యారు, అవతల ఒకళ్ళు ఇవతల ఒకళ్ళు వస్తారనమాట ఇప్పుడు. అది కమ్యూనిటీలో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ బాగా జరుగుతాయండి. రేపు శ్రీరామనవమి కూడా జరుగుతున్నాయి అన్నమాట ప్రిపరేషన్స్. వాలంటీర్స్ రండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అని మెసేజ్ వచ్చింది గ్రూప్లో. శ్రీరామనవమి శ్రీరామనవమి ఇది కూడా మీకు అంతా అప్లోడ్ చేస్తాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel and like, share Jyothi lifestyle YouTube channel. I have Instagram account also, Jyothi lifestyle twenty six twenty seven. Instagram account కూడా ఫాలో అవ్వండి. అదిగోండి ర్యాంప్ వాక్ చేస్తున్నారనమాట.
అటు సైడ్ ఒక ఆంటీ ఉన్నారు, ఇటు సైడ్ ఒక ఆంటీ ఉన్నారు. వాళ్ళిద్దరిని కలిపి వెళ్ళండి అని వెనకాల డిస్కషన్ జరుగుతున్నారు. యాక్చువల్గా వీళ్ళు వెళ్తున్నారు, వెనకాల డిస్కషన్ జరుగుతుంది అనమాట. అటు సైడ్ ఒక ఆంటీ, ఇటు సైడ్ ఒక ఆంటీ ఉంటే ఆంటీ మీరిద్దరు వెళ్ళండి అని చెప్తున్నారు. అటు సైడ్ ఆంటీ వచ్చారు, ఇటు సైడ్ ఆంటీ ఏంటో మరి స్లోగా వెళ్తున్నారు. అదండి ఈ సెలబ్రేషన్స్ బాగా సూపర్గా జరిగాయి. కాకపోతే కొంచెం లేట్ డిలే అయింది, ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ. యాక్చువల్గా కొంచెం నేను ఇన్స్టాగ్రామ్ అకౌంట్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను ఎక్కువ, యూట్యూబ్ని కొంచెం పక్కన పెట్టాను అనమాట. యాక్చువల్గా నేను నాకేం వీడియోస్ లేకపోయినా నేను వెదర్ని, మాది కమ్ గేటెడ్ కమ్యూనిటీ కదా, చక్కగా ఒక వీడియో వన్ మినిట్ అట్లా వెదర్ని తీసి ఏదో ఒక సాంగ్ సాంగ్ యాడ్ చేసి పెట్టేస్తాను. ఈసారి ఏంటో అసలు ఏం అప్లోడ్ చేయలేదు టెన్ డేస్ నుంచి. అదిగోండి ర్యాంప్ వాకింగ్ ఇద్దరు ముగ్గురు ఉన్నట్టున్నారు వీళ్ళు. యాక్చువల్గా ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు సరిగ్గా కుదరలేదంటూ మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ వెళ్తున్నారు. అదిగోండి యాక్చువల్గా పింక్ శారీ అమ్మాయి మా సిస్టరే, మా సిస్టర్ అనమాట. సరిగ్గా కుదరలేదంటే వచ్చి మళ్ళీ బ్యాక్ వెళ్ళారు. అది అట్లా ఉంటుందన్నమాట. మధ్యలో ఎవరో చింగి చింగున ఎగురుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంకొక జంట అనమాట. ఇక్కడితో ముగుస్తుంది. కపుల్స్ అందరూ అయిపోయినట్టున్నారు, పెయిర్స్ అందరూ. అదండి. Please like and share, subscribe my channel. ఇంక నుంచి అప్లోడ్ చేస్తూనే ఉంటాను shorts. Please follow my Instagram account also. Gated community అంటే అంతే మరి, అలాగే ఉంటుంది. బాయ్ అండి, టేక్ కేర్.